నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంతం కావడం, అడవి ఎక్కువగా ఉండటంతో అడవిలో ఉండే కోతులకు సరిగ్గా నీరు, ఆహారం దొరక్క పల్లెలు పట్టణాల్లోకి వచ్చి ఇటు పిల్లలను అటు పెద్దలను కరవడం పరపాటి అయిపోయింది. ఇంట్లో ఉన్న వ్యక్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఈ విధంగా జరగడంతో చండ్రుగొండ మండలం రవికంపాడు పంచాయతీ సెక్రటరీ కిరణ్ కుమార్ కు అరుదైన ఆలోచన రావడంతో చింపాంజీని చూసి కోతులు భయపడతాయని తెలిసి చింపాంజీ వేషధారణ కార్యాలయ సిబ్బందికి ధరించి గ్రామంలో వాడవాడలా తిప్పుతూ కోతులను బెదిరించడంతో అవి పంచాయతీ సెక్రటరీ కిరణ్ కుమార్ కు వచ్చిన ఆలోచనకు గ్రామస్తులు అభినందించారు.
చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామ పంచాయతీలో కోతుల బెడద విపరీతంగా ఉండటంతో మరి కోతుల్ని పారదోలటానికి ఒక వినూత్నమైన పద్ధతిలో, అంటే గతంలో బూర్గంపాడు మండలం మోరంపల్లి బంజారా పంచాయతీ కార్యదర్శి గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు తెప్పించిన డ్రెస్తో మరి ఇలాంటి డ్రెస్నే తీసుకొని మేము కూడా ఊర్లో కోతులను భయపెడుతున్నాం. కోతులు ఈ డ్రెస్ వేసుకున్న మనిషిని చూస్తే చాలా దూరం పరిగెడుతున్నాయి. మరి ఈ పరిగెట్టడంతో పాటుగా ఊర్లో వాళ్ళందరూ ప్రజలు కూడా ఒక ఇరవై ఐదు మంది ఊర్లో ప్రజలు ఒక కమిటీగా ఏర్పడి పంచాయతీ దగ్గరికి వచ్చి కోర్లని కోతులని అంటే అడవిలోకి తరిమే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి గ్రామ పంచాయతీకి ప్రజల సహకారం, ప్రజలకి పంచాయతీ వారి సహకారం అందిస్తూ ఈ కోతుల బెడదని శాశ్వతంగా పరిష్కరించడం కోసం ఒక వారం రోజుల పాటు ఇదే విధంగా కోతుల్ని అడవిలోకి వెళ్ళగొట్టే కార్యక్రమాన్ని రావికంపాడు గ్రామ పంచాయతీ నుంచి నిర్వహిస్తున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.